కారం.
ఏ?
కారం.
కారమా? అలాగైతే కారం అవుతుందా? నోరు తెరిస్తే అట్లా కావాలి కానీ ఫ్రెండ్స్, మస్తు అన్నం వేసుకుంటా చూడు. Hi friends, welcome to my channel Kirrak Kaka. అయితే ఏంటంటే బాగా జలుబైంది ఫ్రెండ్స్. జలుబైందని ఇవాళ చికెన్ బగారా అన్నం వండిపించిన చూపిస్తారు చూడండి. బగార్ బువ్వ చికెన్ బగారా అన్నం చికెన్ అయితే అదేం కూర మళ్ళా చికెన్. ఇక మంచిగా చేసినాం మసాలాలు గీసాలు. చికెన్ కూరతోని తినాలా, ఇలా సర్ది పోగొట్టుకోవాలా. ఫుల్ సర్ది అయింది ఫ్రెండ్స్, ఒకటే మొత్తం ముక్కు వాసిపోయింది. అబ్బా
సాల్ట్ బిడ్డ కొంచెం.
ఉప్పు తీసుకురా బిడ్డ. అబ్బా ఇప్పుడు తినాలి ఇక. మా బిడ్డలు ఫ్రెండ్స్ ముగ్గురు
Hi friends. Hi friends.
తినరు ఇక. ఈమె పెద్ద ఆమె, ఈమె చిన్న ఆమె, ఈమె నడిపామె, వీళ్ళిద్దరు కౌల పిల్లలు. దచ్చది నువ్వు చెప్పవా? చెప్పవా?
నేను డాడీ.
ఏమన్నా
హాయ్ ఫ్రెండ్స్.
శ్రద్ధ అయింది బాగా తినరు. బగారన్నం విత్ చికెన్. సర్ది అయినప్పుడు మీరు ఏం చేస్తారు చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే ఇట్లా చేస్తా.
మంచిగా ఉండండి. మంచిగా ఉండండి.
తినరు తినరు ఇక.
డాడీ తింటలే. తింటున్నా డాడీ.
ఏ తిని బిడ్డ.
You know. Uh, uh,
అమ్మా, ఏమైనా కారం అయిందా?
అవును డాడీ, అవును డాడీ.
తినేం కాదు, నాకు సర్దయిందని కారం చేసింది మీ అమ్మ. నేను నీ దాంట్లో కూర లేదు, కూర లేదు, అయిపోయింది.
అవును డాడీ. పీసులు తిను. కారమే లేదు అని ఎందుకు కొనుక్కున్నా? ఎందుకు నీళ్ళు అవుతున్నా? కొద్దిగా.
ఎంతసేపు తింటావు? తిను టక టక.
అయిపోయింది, అయిపోయింది.
ఏ ఇటు తిను తిను, సర్దయింది కాబట్టి మాటలు. నీదెంతసేపు అవుతుంది?
తింటున్నా డాడీ, తింటున్నా.
ఎంతసేపు అయిపోయిందా నీది?
ఉమ్.
అయిపోయింది డాడీ,
మొత్తం తిన్నా? తింటా ఇంకెంత వేసుకోపో, వేసుకోపో మళ్ళా.
అయిపోయింది. ఆహా, కారం ఉంది.
నువ్వేం తింటావు మరి?
తింటా వంకాయ కూర వేసి వంకాయ కూర వేసుకొని తింటా.
ఏంటిది?
అందులో ఫుల్ కారం.
వంకాయ వంకాయ ఉమ్.
వంకాయ. చికెన్ తినవు?
తిన.
ఎందుకు?
నాకు తిన ఇష్టం ఉండదు.
దేవు దేవుడు చికెన్ తినద్దు అన్నాడా నేను?
దేవుడు ఏం చెప్పలే, నాకే ఇష్టం ఉండదు, నాకే ఇష్టం ఉండదు, తిన.
పో, ఇంకేం నాకుతాను, వేసుకొని తింటే తినిపో, అట్లా నాక్కుంటున్నావు ఊరికే.
అదే అన్నం మరిపో, అది ఇక కవర్లో వేసేసి.
ఆను కారం అవుతుందా? నోరు తెరిచి ఒక్క నిమిషం ఉండు, కారం అవుతుందా లేదా నేను చెప్తా. సరే తిను తిను.
కారం కారం
కారమా? వాళ్ళకైతే నీకైతుందా? గబ్బ చేస్తాను నిలుసో, ఎటు పోతావు?
లేదు లేదు.
తప్పు
ఏ వేరే గ్లాస్లో పోసుకుందాం, వేరే దాంట్లో పోసుకుందాం.
తప్పు. మాది కుండ నీళ్ళే ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్ లేదు. తాగు తాగు తాగు. ఏమో ఉల్టా కొడతాను అంత. చక్కెర తింటావా? చక్కెర చక్కెర తాగు మళ్ళా. తువాలి ఉన్నాయి కదా,
అబ్బా
చాలా తగ్గిందా కారం? ఏం చేస్తావు? కుండ తీసుకొని తాగు, కుండ లేపుకొని తాగు ఇవాళ.
ఇక
అలాగే నాకు నీళ్ళు లేవా? కొన్ని నీళ్ళు.
పోయి వేసుకోపో.
తింటా తింటా తింటా.
ఏంది పో మళ్ళా.
ఫ్యాన్ అయిపోయింది, తెచ్చుకుంటా.
వేస్తే అట్లా కావాలి కానీ ఫ్రెండ్స్ మస్తు అన్నం వేసుకుంటా చూడు. ఏమైంది ఇవాళ గంత గంత కొద్దులు వేసుకున్నావు?
తిన్నాక పెట్టుకుంటా.
వేసుకో, నువ్వు ఎప్పుడు తినా అంత వేసుకో.
ఏ ఎప్పుడు తినా అంటేనే తింటా. ఎందుకు తినా? తిండికి భయం ఏముంది?
వంకాయ కూర ఫ్రెండ్స్, ఇది వంకాయ. ఈమె ఇష్టమైన వంకాయ చేసుకున్నది, ఈమె ఇష్టమైన బగారు బో చేసుకున్నది. ఇప్పుడు తింటుంది ఇంత. ఇప్పుడు ఈ కొంచెం వేసుకుంది కదా, తినవాళ్ళు కూడా చూపిస్తుంది, మొత్తం అయిపోతుంది ఇంట్లో ఉన్నదంతా. లా అందుకే లేడీస్ లాస్ట్ ఎందుకు తింటారు అంటే గిందుకే ఇక ఉన్నది మొత్తం లేపనీకనే.
అవును.
మంచిగా ఇట్లా వీడియో తీస్తానని కొంచెం వేసుకున్నది.
ఏ తిన్నాక పెట్టుకుంటా, చల్లగా అయితే మంచిగా ఉంటుంది, వేడి వేడిగా అయితే మంచిగా ఉంటుంది అని తిన్నాక పెట్టుకుంటా.
సరే బాయ్ చెప్పుర్రి బిడ్డ.
Bye friends.
Bye friends.
కొత్త చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకుర్రి. లైక్ చేయకపోతే లైక్ చేయర్రి. Bye.
Bye.
Bye friends. Bye friends. Bye friends. Bye friends. Bye friends.
తిరుగు అయిపోలే ఇంకా తిరుగురి. ఈ చిన్న మ్యామ్ మస్తు తింటుంది.
అందరికి అంతేనా?
ఫాస్ట్.
Two, two, two.